భూమికి నాలుగు వందల కిలోమీటర్ల పైన ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంత పెద్ద నిర్మాణం గంటకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తోంది. అదే International Space Station. దేశాల మధ్య సహకారానికి ఒక గొప్ప నిదర్శనం. కాని ఎప్పుడు ఆ అద్భుతమైన ప్రయాణం చివరి దశకు చేరుకుంది. మరి దాని వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేదెవరు? గంటకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు. ఒక్కసారి ఆ స్పీడు ఊహించుకోండి. అంత ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టే ISS ప్రతి తొంభై నిమిషాలకు ఒకసారి భూమిని చుట్టేస్తుందన్నమాట. అంటే అక్కడ ఉండే ఆస్ట్రోనాట్స్కి రోజుకి పదహారు సూర్యోదయాలు, పదహారు సూర్యాస్తమయాలు కనిపిస్తాయి. వావ్! సింపుల్గా చెప్పాలంటే ISS అనేది అంతరిక్షంలో తేలియాడుతున్న మనందరి ఇల్లు. సైజులో దాదాపు ఒక ఫుట్బాల్ ఫీల్డ్ అంత ఉంటుంది. మన తలలపైనుంచి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో నిరంతరం మనల్ని చుట్టేస్తూనే ఉంటుంది. సరే, ఇంత పెద్ద స్ట్రక్చర్ని అది అంతరిక్షంలో అసలు ఎలా కట్టారు? ఇది ఒక్క దేశం వల్ల అయ్యే పనేనా? కానే కాదు. దాని వెనుక ఒక పెద్ద కథే ఉంది. ఒక గ్లోబల్ పార్ట్నర్షిప్ కథ. ఈ మెగా ప్రాజెక్ట్ వెనక ఐదు పెద్ద స్పేస్ ఏజెన్సీలు ఉన్నాయి. కాని ఇందులో అసలు మ్యాటర్ ఏంటంటే, ఒకప్పుడు కోల్డ్ వార్లో బద్ధశత్రువుల్లా ఉన్న అమెరికా, రష్యా ఇక్కడ అంతరిక్షంలో మాత్రం ఫ్రెండ్స్లా చేతులు కలిపాయన్నమాట. ఇది శాంతి సహకారానికి ఎంత పవర్ఫుల్ మెసేజో కదా! కాని ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ ఐదు దేశాలే కాదు, ఆశ్చర్యంగా ISS ఆపరేషన్స్లో పదిహేనుకు పైగా దేశాలు పాలుపంచుకుంటున్నాయి. నిజంగా చెప్పాలంటే ఇది స్పేస్లో తేలియాడుతున్న ఒక యునైటెడ్ నేషన్స్ లాంటిది. దీని ప్రయాణం నైన్టీన్ నైన్టీ ఎయిట్లో స్టార్ట్ అయింది. ఇక రెండు వేల ఒకటి నుంచి ఇప్పటిదాకా ఒక్క రోజు కూడా మనిషి లేకుండా లేదు. అయితే ఏ ప్రయాణానికైనా ఒక ముగింపనేది ఉంటుంది కదా. అలాగే రెండు వేల ముప్పై తర్వాత ఈ అద్భుతమైన ఇంటిని కంట్రోల్గా భూమి వైపుకు తీసుకొచ్చి సముద్రంలో పడేలా ప్లాన్ చేస్తున్నారు. ఓకే, దీని కథ, నిర్మాణమంతా బానే ఉంది. కాని ప్రెజెంట్ అక్కడ ఏం జరుగుతోంది? దానసలు పనేంటి? వెల్, ఇది స్పేస్లో తేలియాడుతున్న ఒక సూపర్ అడ్వాన్స్డ్ సైన్స్ ల్యాబ్. భూమి మీద మనం చేయలేని రీసెర్చ్కి ఇదొక అడ్డా. ISS యొక్క అసలైన మ్యాజిక్ ఏంటో తెలుసా? మైక్రోగ్రావిటీ. అంటే గ్రావిటీ దాదాపు జీరోగా ఉండే కండిషన్ అన్నమాట. ఈ స్పెషల్ ఎన్విరాన్మెంట్లో సైంటిస్టులు చేసే ప్రయోగాలు మెడిసిన్ నుంచి మెటీరియల్ సైన్స్ వరకు ఎన్నో ఫీల్డ్స్లో కొత్త కొత్త ఆవిష్కరణలకు దారితీస్తున్నాయి. అంటే అక్కడ ఎలాంటి ప్రయోగాలు చేస్తారు అనే డౌట్ రావచ్చు కదా. ఫర్ ఎగ్జాంపుల్, లాంగ్ స్పేస్ జర్నీల్లో మన బాడీ ఎలా మారుతుందో స్టడీ చేస్తారు. భూమి మీద తయారు చేయలేని కొత్త మెటల్స్ని క్రియేట్ చేస్తారు. మన వాతావరణం అడ్డు లేకుండా దూరంగా ఉన్న స్టార్స్ని, గ్యాలక్సీల్ని చూస్తారు. ఇది కేవలం ఒక సైన్స్ ల్యాబ్ మాత్రమే కాదు, ఫ్యూచర్కి మనల్ని రెడీ చేసే ఒక ట్రైనింగ్ గ్రౌండ్ కూడా. రేపు మనం చంద్రుడి మీదికి, మార్స్ మీదికి వెళ్లాలంటే దానికి కావాల్సిన టెక్నాలజీని, లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ని టెస్ట్ చేసేది ఇక్కడే కదా.
అయితే అంతరిక్షంలో అంతా మనం అనుకున్నట్టు సాఫీగా సాగిపోతుందా? అస్సలు లేదు. ISS కూడా చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తోంది. పార్ట్నర్షిప్స్లో కూడా మార్పులొస్తున్నాయి. ఈ సైంటిఫిక్ కోఆపరేషన్ అంతా వినడానికి చాలా బాగుంది. కానీ దీని వెనుక కొన్ని కఠినమైన నిజాలు, అనుకోని ప్రమాదాలు కూడా ఉన్నాయి. స్పేస్లో ప్రతి అడుగు ఒక ఛాలెంజ్తో సమానం. ఇప్పుడు సీన్లోకి కొత్త ప్లేయర్స్ వచ్చారు. అవే ప్రైవేట్ కంపెనీలు. స్పేస్ఎక్స్, బోయింగ్ లాంటి కంపెనీలు ఆస్ట్రోనాట్స్ని ఐఎస్ఎస్కి తీసుకెళ్తున్నాయి. ఇందులో స్పేస్ఎక్స్ సూపర్ సక్సెస్ అయితే, బోయింగ్ జర్నీ మాత్రం కాస్త కష్టాలతో నడుస్తోంది. రీసెంట్గా బోయింగ్ స్టార్లైనర్ తన మొదటి మనుషులతో వెళ్లిన యాత్రలో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది. హీలియం లీక్స్, థ్రస్టర్స్ ఫెయిల్యర్. అసలు ఆ ఆస్ట్రోనాట్స్ సేఫ్గా తిరిగి వస్తారా అనే టెన్షన్ క్రియేట్ అయింది. ఇది స్పేస్ జర్నీ ఎంత రిస్క్ మనకు మరోసారి గుర్తుచేసింది. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, రెండు వేల ఇరవై ఒకటిలో ఒక రష్యన్ మాడ్యూల్ అనుకోకుండా తన ఇంజిన్లు ఆన్ చేసింది. అంతే, ఆ ఫుట్బాల్ గ్రౌండ్ సైజులో ఉన్న స్పేస్ స్టేషన్ మొత్తం కంట్రోల్ తప్పి గిర్రున తిరగడం మొదలుపెట్టింది. కొన్ని నిమిషాల పాటు భూమ్మీద కంట్రోల్ రూంలో ఉన్న వాళ్ల గుండె ఆగినంత పనైంది. ఇలాంటి పరిస్థితుల్లో స్పేస్ రేస్లో ఒక కొత్త పవర్ రైజ్ అవుతుంది. అదే మన భారతదేశం. హ్యూమన్ స్పేస్ ఫ్లైట్లో తనకంటూ ఒక ముద్ర వేయడానికి రెడీ అవుతోంది. రాకేష్ శర్మ తర్వాత దాదాపు నలభై ఏళ్ల గ్యాప్ తర్వాత మళ్లీ ఒక భారతీయుడు అంతరిక్ష కక్షలోకి అడుగుపెట్టారు. ఆయనే గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా. ఆయన జర్నీ ఇండియా స్పేస్ డ్రీమ్స్కి కొత్త ఊపిరినిచ్చింది. తన పద్దెనిమిది రోజుల యాక్స్ ఫోర్ మిషన్లో శుక్లా గారు కేవలం ఒక టూరిస్ట్లా వెళ్లలేదు. ఇస్రో కోసం చాలా ఇంపార్టెంట్ మైక్రోగ్రావిటీ ఎక్స్పెరిమెంట్స్ చేశారు. ఈ సక్సెస్ఫుల్ మిషన్తో ఇస్రో నాసా బంధం ఇంకా బలపడింది. అసలు ఈ అనుభవం మనకి ఎందుకంత ఇంపార్టెంట్? ఎందుకంటే ఇండియాకి ఒక పెద్ద డ్రీమ్ ఉంది. అదే గగన్యాన్ మిషన్. మన సొంత రాకెట్లో మన వ్యోమగాములను అంతరిక్షంలో పంపాలి. దానికి ఈ మిషన్ ఒక ఫౌండేషన్ లాంటిది. సో ISS కదా క్లైమాక్స్కొస్తోంది. మరి దాని ప్లేస్లో కొత్త ఇళ్ళు, కొత్త కలలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ఇక రెండు వేల ముప్పై తర్వాత ఐఎస్ఎస్కి రిటైర్మెంట్ టైం. దాంతో ఒక శకం ముగిసిపోతుంది. కానీ అదే సమయంలో ఒక కొత్త శకానికి తెరలేస్తోంది. కొత్త స్పేస్ స్టేషన్లు రెడీ అవుతున్నాయి. ఈ కొత్త జనరేషన్ స్టేషన్లలో ఒకటి మన భారతదేశం కట్టబోయే భారతీయ అంతరిక్ష స్టేషన్. ఇది ISS అంత పెద్దది కాకపోయినా కేవలం మైక్రోగ్రావిటీ ప్రయోగాల కోసమే డిజైన్ చేస్తున్నారు. టార్గెట్ రెండు వేల ముప్పై ఐదు కల్లా దీన్ని ఆపరేషన్లోకి తీసుకురావటం. అయితే సొంతంగా స్పేస్ స్టేషన్ కట్టాలంటే ఒక చాలా చాలా క్రిటికల్ టెక్నాలజీ కావాలి. అదే స్పేస్ డాకింగ్. అంటే స్పేస్లో రెండు వెహికల్స్ని కలపడమనమాట. రీసెంట్గా స్పేడెక్స్ ప్రయోగంతో ఈ కాంప్లెక్స్ టెక్నాలజీని సాధించిన నాలుగో దేశంగా ఇండియా నిలిచింది. ఇది చాలా పెద్ద అచీవ్మెంట్.
చూడండి, దేశాలు కలిసి పనిచేస్తే ఎలాంటి అద్భుతాలు చెయ్యగలవో ISS మనకి చూపించింది. ఇప్పుడు ఆ లెగసీని, ఆ స్ఫూర్తిని నెక్స్ట్ జనరేషన్కి, కొత్త దేశాలకి అందిస్తోంది. మరి అంతరిక్షంలో ఈ కోఆపరేషన్ జర్నీని నెక్స్ట్ లీడ్ చేసేది ఎవరు?